క్రీస్తు ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది ఆగమన కాలములో రెండవ ఆదివారం. ప్రభుని రాకడ కోసము బాలయేసుగా దైవ కుమారుడు ఈ లోకంలో అడుగుపెట్టిన ప్రభుని తొలి రాక, రక్షణ గడియ, ఆ సంస్మరణకు మనం సిద్ధపడుతూ ఉన్నాం. సిద్ధపాటుగా మనకున్నటువంటి నాలుగు వారాల్లో ఈ ఆదివారము బాప్తిస్మ యోహాను మనందరికీ దిశానిర్దేశం చేస్తున్నాడు. మనం ఎలా సిద్ధపడాలి ఆ ప్రభుని స్వీకరించడానికని మనకు గుర్తు చేస్తున్నాడు. సిద్ధపాటు, ప్రిపరేషన్, సిద్ధపడుమా సంసిద్ధపడుమా అని మనకు చక్కని పాట ఉంది. ఆ ప్రభుని మనం హృదయాల్లోనికి స్వీకరించాలంటే మనం ఏ విధంగా ఉండాలి? మనం బహిరంగంగా చాలా సిద్ధపాటులు చేసుకుంటున్నాం. కింద ఆదివారం మీటింగ్ కూడా పెట్టుకున్నాం. క్రిస్మస్ ఎలా గడపాలి, ఎలా చేయాలి, క్యారల్స్, తర్వాత డెకరేషన్, లైటింగ్, కేకులు, స్నాక్స్, క్రిస్మస్ పూజ అయిన తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, మన ఆనందాన్ని ఏ విధంగా ప్రకటించుకోవాలని చక్కని ఏర్పాట్లు చేసుకున్నాం. అయితే దానికి మించి ఒక ఆధ్యాత్మిక సిద్ధపాటు, మనస్సులను ఆనందపరిచే విధంగా మనం సిద్ధపడాలి. మనస్సులకు ఆనందాన్ని కలిగించేటువంటి సిద్ధపాటు, అంతరంగ సంబరం. బయటికి సంబరాలు చేసుకుంటాం, బయటికి కనిపించేలాగా, కానీ దానికి మించి నిజమైన శాంతి, సమాధానాన్ని, ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని ఇచ్చేది మన గుండెలో పండుగ, మనసులో సంబరం. ఈనాటి మొదటి పట్టణానికి ఒకసారి వెళదాం. బారూకు రాసినటువంటి గ్రంథము. ఎవరి బారూకు? బారూకు అనైన ఆయన ఇర్మియా ప్రవక్తకి కార్యదర్శి, సెక్రటరీ అంట. ఇర్మియా ప్రవక్త చెప్పినటువంటి ఆ యొక్క సందేశాన్ని అతడు గ్రంథస్థం చేస్తుండేవాడు.
అయితే ఈ నేపథ్యం చూద్దాం. ఇజ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు. యూదా ప్రజలు బాబిలోనియా దేశానికి ప్రవాసం వెళ్ళిపోయారు, బానిసలుగా వెళ్ళిపోయారు. క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఏడు ఎనభై ఆరు సంవత్సరాల్లో విగ్రహారాధన చేశారు, సత్యదేవుని మర్చిపోయారు. కాబట్టి దేవుడు ఒక శిక్ష, శిక్షణలో భాగంగా ఒక శిక్షగా వారిని సరిదిద్దడానికి బానిసలుగా పంపించాడు. ఒక యాభై సంవత్సరాలు ఉన్నారు అక్కడ. దేవుడు వారిని విస్మరించాడు అని వాళ్ళు గ్రహించారు. మా దేవుడు తన ముఖాన్ని పక్కకు తిప్పేసుకున్నాడు, ఎంతగా ప్రేమించినటువంటి ప్రభువుని మేమే కాదనుకున్నాం, అతని ఆరాధన విడిచిపెట్టాం, ఇదిగో విగ్రహారాధన చేశాము, బాలుదేవతలను ఆరాధించాము అని వారు దుఃఖపడి కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు వారిని ఓదారుస్తూ, ఇదిగో తిరిగి మీరు వస్తారు అని ఎప్పటికప్పుడు వారికి ఎప్పటికప్పుడు వారికి తమ తన యొక్క సందేశాన్ని అందిస్తూ ఉన్నాడు. ఇక ముఖ్యంగా యాభై సంవత్సరాల తర్వాత, అంటే క్రీస్తు పూర్వము ఎనిమిది వందల యాభై ఏడు యాభై ఆరు సంవత్సరాలు వెళ్ళిన వాళ్ళు ముప్పై ఆరు ఎనిమిది వందల సారీ ఐదు వందల ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరాల్లో వెళ్ళిన వాళ్ళు ఐదు వందల ముప్పై ఆరు ముప్పై ఏడు ఆ సంవత్సరంలో తిరిగి వచ్చారు, వాళ్ళ సొంత భూమికి వచ్చారు. కానీ చాలామంది అక్కడే సెటిల్ అయిపోయారు. ఈజిప్టు, మెసొపొటేమియా ఆ ప్రాంతాల్లో అక్కడే సెటిల్ అయిపోయారు యూదులే. కానీ యూద సాంప్రదాయాన్ని పాటిస్తూనే ఉన్నారు. వారిని ఏమంటారంటే దయాస్పొరా, అంటే చెదరిపోయినటువంటి వారు. వారందరి యొక్క ఇల్లు యెరూషలేము, పాలస్తీనా దేశము, సొంత గడ్డ. వారందరూ తిరిగి రావాలి, తిరిగి వస్తారు. రావడానికి ఆహ్వానం ప్రభు బారూకు ద్వారా అందిస్తూ ఉన్నాడు. ఇదిగో వారిని తిరిగి వారి సొంత గడ్డకు తీసుకొని వస్తానని చెప్తూ యెషయా బారూకు ఐదు ఐదవ వచనం, యెరూషలేమా యెరూషలేము నీవు లేచి కొండపై నిలుచుండి పవిత్రుడైన దేవుని నీ బిడ్డలను తూర్పు పడమరల నుండి కొని వచ్చుటను చూడుము అని చెప్తూ, పూర్వము శత్రువులు నీ బిడ్డలను నడిపించుకొని పోగా వారు కాలినడకన వెళ్ళిపోయిరి. అంటే బానిసలుగా కాళ్ళు చేతులు కట్టి గొలుసులతో బంధించి వారిని నడిపించుకొని వెళ్ళారు.
కానీ దేవుడిప్పుడు వారిని నీ చెంతకు తీసుకొని వచ్చున్నాడు. రాజవైభవముల వైభవములతో జనులు వారిని మోసుకొని వచ్చున్నారు అని చెప్తూ, ఇదిగో ఉన్నత పర్వతములను శాశ్వత నగరములను చదును చేయవలనని, లోయలను పూడ్చి నేలను సమతలము చేయవలనని దేవుడు ఆజ్ఞాపించెను. ఆయన కరుణ నీతి వారిని నడిపించుకొని వచ్చును. మహిమాన్వితమైన కాంతి వారిని అంటి ఉంటుంది. మహానందంతో వాళ్ళు తిరిగి వస్తారని చెప్తున్నాడు. ప్రియా సహోదరులారా, దేవుని ఇంటికి రావడం, దేవుని సన్నిధికి రావడం గొప్ప ఆనందానికి సూచన. తిరిగి రావడం, మరలి రావడం, మెటనోయియా అంటారు. కేవలము శారీరకంగా భౌతికంగా రావడం మాత్రం కాదు, ఆధ్యాత్మికంగా మనం తిరిగి రావాలి, దేవుని సన్నిధికి రావాలి. కన్వర్షన్, మారు మనస్సు పొంది జీవితాలను మార్చుకొని తిరిగి రావాలి. మన మనం ఉండవలసినటువంటి ఆ స్థానానికి తిరిగి రావాలని గుర్తు చేస్తున్నాడు. ఇదే విషయాన్ని ఈనాటి సువార్త పట్ల మనం చూస్తున్నాం. ఎడారి స్వరము, బాప్తిస్మ యోహాను ఎడారిలో దేవుని వాక్కును వినిపిస్తూ ఉన్నాడు. ఎవరి బాప్తిస్మ యోహాను ఎవరు? ఎవరి కుమారుడు? ఎవరి కుమారుడు? జకరియా ఎలిజబెత్తమ్మల కుమారుడు. పవిత్రాత్మ చేత నింపబడ్డాడు. అదిగో ఈ లోకపు పోకడలు కంటే అతీతంగా ప్రత్యేకించబడ్డాడు. పవిత్రాత్మ ప్రేరేపితుడై దేవుని వాక్కును వినిపిస్తున్నాడు. ఎటువంటి బట్టలు వేసుకున్నాడు? ఏం తింటున్నాడు? ఒంటె చర్మాన్ని ధరించాడు. ఒంటె చర్మం ఎక్కడ ఎక్కడుంటున్నాడు? ఎడారిలో ఒంటె చర్మం ఎలా ఉంటుంది? ఎడారి ఒంటె చర్మం, ఎంత ఒక్కపోత, ఎంత దాని. అలాగే ఇంకేం తింటున్నాడు? మిడతలు, పుట్ట తేనె, ద్రాక్షారసము, మాంసభక్ష్యాలు మిగిలినటువంటివి కాదు, మిడతలు, పుట్ట తేనె. కఠోరమైన జీవితాన్ని జీవిస్తున్నాడు. తపోనిష్ట కలిగినటువంటి జీవితం. రుచుమార్గములో దైవ ప్రేరణ చేత ఆత్మ చేత నింపబడి దేవుని వాక్కును ప్రకటిస్తున్నాడు. ఆ స్వరం ఊర్లోకి వచ్చింది.
యోర్దాను దగ్గరికి వచ్చింది. ఆ ప్రజలకు వినిపిస్తున్నాడు. మరొక చోట మనం చూస్తాము మత్తయి సువార్త అక్కడ, ఇదిగో చేట సిద్ధంగా ఉంది, మిమ్మల్ని చెరిగేస్తాడు. గొడ్డలి సిద్ధంగా ఉంది, కూకటి వేళ్లతో మిమ్మల్ని పెకిలించేస్తాడు. మీ జీవితాలు మార్చుకోండి, మీ జీవితాలు మార్చుకోండి అని అక్కడ ఒక కఠోరమైన స్వరాన్ని వినిపిస్తున్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా చెప్తున్నాడు, పాప క్షమాపణ పొందడానికై పరివర్తనం చెంది బాప్తిస్మము పొందండి అని ప్రకటిస్తున్నాడు. పశ్చాత్తాపడండి, మీ జీవితాలు మార్చుకోండి. ఎందుకు? ఆ ప్రభు వస్తున్నాడు కాబట్టి మీరు సిద్ధపడండి. ఏ విధంగా సిద్ధపడాలని చెప్తున్నాడు. యెషయా ప్రవక్త గ్రంథంలో కూడా ఇదే మాటల్ని బారుకు మొదటి పట్టణంలో ఉన్నటువంటి విషయాలు ఇక్కడ చూస్తున్నాం. ప్రభువు మార్గమును సిద్ధమనర్చండి, ఆయన త్రోవను తీర్చిదిద్దండి. నాలుగు విషయాలు చెప్తున్నాడు. మొదటిదేంటి? ప్రతి లోయ పూడ్చబడాలి, కొండలు పర్వతాలు సమం చేయబడాలి, వక్ర మార్గాలు సక్రమం చేయబడాలి, కరకు మార్గాలు నునుపు చేయబడాలి. అప్పుడు రక్షణ చూస్తారు, అప్పుడు రక్షణ కలుగుతుంది. ఏమిటి ఈ నాలుగు మాటలు? లోయలు పూడ్చబడాలి. లోయ అంటే ఏంటి? అరకులో వెళ్ళారా? అరకు అరకు వ్యాలీ వెళ్ళారు ఎప్పుడన్నా? చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది. సరే, లోయ అంటే ఏంటి? లోయ భూమి సమతలంగా ఉండాలి. లోయ అంటే గొయ్య, గొయ్యి లాంటిది అనమాట. పెద్ద గొయ్యిని లోయ అంటారు. ఉండవలసినటువంటిది మట్టి, మిగిలినవి ఏమి లేవు. అంటే లోటు. లోయ అంటే లోటు, లోటు. వెలితి, వెలితి, వెలితి పడి ఉండడం లోయ అంటేనే. ఉండవలసింది లేకపోవడం. నీ జీవితంలో ఉన్నటువంటి లోయలు ఏంటి ఈరోజు? నీ జీవితంలో ఉన్నటువంటి లోటులేంటి? నువ్వు ప్రేమ కలిగి జీవించాలి, లేదు. క్షమించలేకపోతున్నావు. నువ్వు సాయం చేయగలిగి కూడా చేయి చాచి సాయం చేయడం లేదు. దేవుని యొక్క సన్నిధికి రావడానికి నీకు టైం లేదు. ప్రాణం పెట్టిన ప్రభువుకి ప్రభు సన్నిధికి వచ్చి వందనాలు కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి టైం లేదు.
వెనకబడి ఉన్నావు దేవుని యొక్క సన్నిధిలో, కురచగా ఉన్నావు దేవుని యొక్క సన్నిధిలో, ఖాళీగా ఉన్నావు. అన్నీ ఉన్నాయి కానీ దేవుని విషయాల్లో నువ్వు లోటుపడి ఉన్నావు, వెనకబడి ఉన్నావు, ఖాళీ బ్రతుకులు బ్రతుకుతున్నావు. కాబట్టి ఈరోజు దాన్ని నింపుకోవాలి. ప్రార్థన లేదు, దివ్య పూజాబలు లేవు, కృతజ్ఞతా వందనాలు సమర్పించుకోవడానికి సమయం లేదు. ఈరోజు దాన్ని నువ్వు పూడ్చుకోవాలి. రక్షణ పొందాలి అంటే చివరిగా చెప్తున్నాడు, దేవుని రక్షణమును గాంచుతారు. నీ జీవితంలో దేవుని రక్షణను పొందాలి అంటే నీ లోటులను పూడ్చుకో. ఆ విధంగా ఆ ప్రభువు నీ హృదయంలోనికి వస్తాడు. ఇక రెండవది, పర్వతములు కొండలు సమం చేయబడాలి. ఇందాక మనం చెప్పింది ఉండవలసింది లేకపోవడం. కొండలు పర్వతాలంటే ఉండవలసింది ఎక్కువ. కొండ కొంత కొంతమంది కొండ మీద కూర్చుంటారు, దిగిరారు కిందకి, కిందకి దిగిరారు. ఏమిటా కొండ? నా గర్వము, అహంకారం, నా అధికారము, నా పదవి, నా డబ్బు, నా అందము, నా ఆస్తి, నా శక్తి, నా సామర్థ్యము, నా నైపుణ్యాలు, నా టాలెంట్స్. నేను ఈ వీళ్ళ మధ్య ఉండవలసిన వాడిని కాదు, అక్కడ ఉండవలసిన వాడిని. నేను దిగిరాను, ఒక ఇంచు కూడా దిగను. ఆ ప్రభువుకి నీకు మధ్య ఇదిగో ఈ కొండ, అహంకారం అనే కొండ, గర్వం అనే కొండ. మరి కొన్ని కొండలు చూస్తే మనకు రాళ్లే ఉంటాయి. కొన్ని కొండలు అయితే రాళ్ళు ఉంటాయి, తర్వాత చెట్లు ఇవన్నీ వస్తాయి. కానీ కొన్ని కొన్ని కొండలకి కేవలం రాళ్లే ఉంటాయి, ఇంక ఏమీ రావు. దాని మీద ఒక మొలక కూడా, ఒక పచ్చి గడ్డి కూడా, పచ్చగడ్డి కూడా మనం చూడలేము. ఎలా ఉంటాయి? మెత్తగా ఉంటాయా? మెత్తగా ఉంటాయి, పట్టుకుంటే మెత్తగా ఉంటాయా? దూదిలా ఉంటాయా? ఎలా ఉంటాయి? గట్టిగా శిలలు అవి. ఏమిటి దాని అర్థం? నేను కదలను, నేను ఎలాగే ఉంటాను. మూర్ఖపు పట్టుదల, కదలను ఇక్కడి నుంచి. నేను చెప్పింది కరెక్ట్, నేను చెప్పింది మీరు అందరూ చేయాలి. నేనైతే మారను, మారితే మీరే మారండి చేతనైతే, నేనైతే మారను. మారని మనస్తత్వం, మార మారడానికి ఇష్టం లేని మనస్తత్వం. ఎందుకంటే కొంతమందికి ఆ బురదలో పాపపు ఊబి అంటారు, అది అందులో హాయిగా ఉంటుంది, బయటికి రావడానికి ఇష్టం ఉండదు. బయటికి రావడానికి ఇష్టం ఉండదు, ఎందుకంటే అక్కడే హాయిగా ఉంది.
ఇదిగో నా యొక్క మూర్ఖత్వాన్ని, నా మొండి పట్టుదలను నేను మారను, నేను ఇలాగే ఉంటాను. ప్రియులారా, ప్రభు ఈరోజు మనల్ని రమ్మంటున్నాడు, కిందకి దిగి రమ్మంటున్నాడు. జక్కయ్య జక్కయ్య ఎక్కడ కూ ఎక్కడున్నాడు? చెట్టు మీద ఉన్నాడు. జక్కయ్య త్వరగా దిగిరా, త్వరగా దిగిరా, వస్తే అప్పుడు నీ ఇంటికి వస్తాను. నువ్వు అనుకుంటున్నావు ఈరోజు గొప్ప పదవి ఉంది, tax collector, chief tax collector, ప్రధాన సొంకరి, సొంకరిలో ప్రముఖుడు, పెద్ద ఉద్యోగం, డబ్బు ఉంది, ఆస్తి ఉంది, పెద్ద పదవి ఉంది, అధికారం ఉంది అని చెప్పి నువ్వు అక్కడ కూర్చున్నావు. కిందకి దిగిరా, త్వరగా దిగిరా, అప్పుడు నేను నీ ఇంటికి వస్తాను. ప్రభు ఈరోజు మనందరికీ ఇదే చెప్తున్నాడు. ఈరోజు త్వరగా దిగిరా, నీ ఇంటికి వస్తాను, నీ జీవితంలోనికి వస్తాను. కొండలు సమం చేయబడాలి. తగ్గింపు స్వభావం, పరలోక మహిమను వీడి తనను తాను ఖాళీ చేసుకొని, పరలోక మహిమను, తన యొక్క సమస్తాన్ని, వైభవాన్ని ఖాళీ చేసుకొని తగ్గినటువంటి వాడు ప్రభు క్రీస్తు. పశువుల శాలలో పసిపాపగా, బలహీనునిగా, లోకం చేత ఎందుకు పనికిరాడు పనికిరాదు అనేటువంటి ప్రదేశంలో అతను పుట్టడానికి ఇష్టపడ్డాడు. మరి నేను తగ్గ నేను తగ్గడానికి, తగ్గించుకోవడానికి ఎందుకు నేను ఎంత కష్టపడిపోతున్నాను? కొండలు సమం చేయబడాలి. ఏమిటి ఈరోజు ప్రభు నా జీవితంలోకి రాకుండా అడ్డంకిగా ఉన్నటువంటి కొండ ఏంటి? ఏది నా ప్రభు సన్నిధి రాకుండా చేస్తుంది? దీనికంటే ఏదో నాకు ముఖ్యమా ముఖ్యం అని నేను అనుకుంటున్నాను. ఆ ప్రభు సన్నిధి రావడానికంటే ఆ పని ముఖ్యం, ఆ యొక్క ఆట ముఖ్యం, లేకపోతే ఈ ప ఈ వ్యవహారం ముఖ్యం. అది నాకు కొండగా ఈరోజు మారింది నా జీవితంలో ప్రభు సన్నిధి రాకుండా. ప్రభు అంటున్నాడు, తొలగించుకో, సమం చేయి. మూడవది, వక్ర మార్గములు సక్రమం చేయబడాలి. వక్ర మార్గాలు అంటే వంకర టింకర దారులు, స్ట్రైట్ ఫార్వర్డ్ వే కాదు, సూటి మనస్తత్వం లేదు, వంకర మాటలు, రెండు పడవల ప్రయాణాలు, రెండు మాటల నాలుక, బయట ఒకటి లోపల ఒకటి, బయట కోలాహలం లోపల హాలాహలం. బా ఎంత బాగా చేశారో, ఎంత బాగుందో, ముచ్చటగా ఉంది జంట, చాలా బాగున్నారు.
లోపల మాకేటి ఎలా ఉంది, వాళ్ళకేటి ఎలా ఉంది, అసూయ, అసూయ. బయట కోలాహలం, లోపల హాలాహలం, అంటే విషం, ద్వేషం, విషం, ఓర్వలేనితనం, ఓర్వలేనితనం, వక్ర మార్గాలు, వంకర టింకర బతుకులు, వక్ర మార్గంలో సంపాదించడం, అక్రమంగా సంపాదించడం, అవినీతిగా సంపాదించడం, దాపరిక జీవితం. ఆ భర్త నుండి లేదా భార్య నుండి, కుటుంబం నుండి దాపరికంగా ఏదో నేనే సొంతంగా పక్కనెట్టేసుకోవాలి, ఏదేదో చేసేసుకోవాలి, ఎవరికి అందులో వాటా ఇవ్వకూడదు. చీకటిలోనికి వెళ్ళిపోతున్నాం. దాపరిక జీవితం. ప్రభు అంటున్నాడు, వక్ర మార్గాలు అవన్నీ కూడా దాన్ని సక్రమం చేయి. Be straight forward. చెప్ప చెప్పాలనుకునే సూటిగా చెప్పు, సూటిగా బ్రతుకు. కొంతమంది మాట మీద నిలబడరు, మాట ఇస్తారు కానీ నిలబడరు. అండ్ ఎవరు నమ్ముతారు అలాంటి వాళ్ళని? నమ్ముతారు ఎవరన్నా? పుస్తకం తెరిచిన పుస్తకంలా ఉండాలి జీవితం. ఏం దాపరికం లేదు. నా భర్త నా నుండి ఏమీ దాచడు, నా భార్య నా నుండి ఏమీ దాచదు. చాలామంది అనుకుంటారు ఈ విషయం ప్రేమించడం లేకపోతే ఓపెన్గా ఉండడం కేవలం ఈ నలుగురికి, భర్త భార్య ఇద్దరు పిల్లలు ఇద్దరు ముసలోళ్ళు, ఇదే నా ప్రపంచం, ఇక్కడే ఉంటాను, ఎంత చేసినా ఇక్కడే చేస్తాను, బయటికి వెళ్ళను. ప్రియమైన సహోదరులారా, వక్ర మార్గాలు సక్రమం చేయబడాలి. నాలుగవది, కరకు మార్గాలు నునుపు చేయబడాలి. కరకు మార్గాలు, నీ నుండి నా దగ్గరికి రావడానికి ఈ దారి కరకుగా ఉంది. చూడండి, కొత్త రోడ్లు వేస్తున్నప్పుడు రాళ్ళు వేస్తారు ముందు, కొన్ని సూదుల్లో గుచ్చుకుంటాయి కొన్ని రాళ్ళు, దాని మీద నడిచామా గుచ్చుకుంటాయి. నాలుక మీద మాటలు సూదుల్లాగా ఉంటాయి కొంతమందికి. కమ్యూనికేషన్, మన మాట ద్వారా తెలుగులో సామెత ఉంది, ఏంటిది ఇది? నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందట. కాబట్టి నా మాటలు కరుగ్గా గుచ్చుకుంటున్నాయా? నా మాటల వల్లనే నేను స్నేహితులు చేసుకుంటాను, శత్రువులు చేసుకుంటాను. నేను స్నేహితుడిని అవుతాను, శత్రువుని అయిపోతాను. కోపంతో, ద్వేషంతో, వ్యంగ్యంతో, ఎటకారంతో మనం చెప్పే మాటలు కొన్నిసార్లు సూదుల్లాగా గుచ్చుకుంటాయి. కాబట్టి నీ కరకు మార్గాలు, the rough ways of life should be smooth and.
నీ భర్తతో ఎలా ఉంటున్నావు? నీ భార్యతో ఎలా ఉంటున్నావు? నీ అన్నదమ్ములతో ఎలా ఉంటున్నావు? నీ ఇరుగు పొరుగు, నీ పని చేసే వాళ్ళ దగ్గర నీ ఎంత సౌమ్యముగా, ఎంత సాఫ్ట్గా ఉంటున్నావు, లేదా కరుకుగా ఉంటున్నావా? మోటు మనిషి అంటారు చూడండి, అప్పుడు వాడు అంటారు మోటు మనిషి మాట్లాడాలంటే. No refinement in personality, in speech. మాటల్లో కానీ వ్యక్తిత్వంలో కానీ రిఫైన్మెంట్ లేదు. రఫ్గా, కఠువుగా, కఠోరంగా మనం జీవిస్తున్నాం. ప్రభు అంటున్నాడు, ఇదిగో నీ జీవితాలంటే ఇక్కడ దేవునితో ఉండే బంధం, నీ తోటి వారితో ఉన్న బంధం కూడా ఎలా ఉండాలి? నునుపుగా ఉండాలి, స్మూత్గా ఉండాలి. ఎందుకంటే ఆ ప్రభు పరలోకాన్ని భూలోకాన్ని ఐక్యపరచడానికి వస్తున్నాడు. నేను ప్రార్థన చేసుకుంటాను. క్రిస్మస్ క్యారల్స్లో ఏ రోజు కూడా వదిలిపెట్టిన దీపారాధన, కొన్ని చోట్ల దీపారాధనలు ఉంటాయి, మన దగ్గర లేదు దీపారాధన. ఇది ఒక హైందవ సాంప్రదాయం నుంచి ఎలాగో వచ్చింది. అది మనం విశాఖ మేత్రాసనం మొత్తం మీద ఒక పుణ్యకార్యంగా కొనసాగుతున్నాం. నాలుగు గంటలుగా లెగిసిపోవాలి, స్నానాలు చేయాలి, దీపాలు వెలిగించాలి, దీపాలు పట్టుకొని వీధుల్లో క్రిస్మస్ పాటలు లేకపోతే ప్రార్థనలు. ఇది ఒక ఆచారం. ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం విశాఖపట్నంలో ప్రారంభమైంది. మిగతా చోట్ల ఉండదు, ఇక్కడే special to Visakhapatnam archdiocese. సరే, అందులో కూడా నేను ఏ రోజు కూడా తప్పకుండా దీపాలు వెలిగించి స్నానాలు చేసి దేవుని సన్నిధికి వచ్చి కీర్తనలు పాడి ఆ ప్రభువును అత్తతో మాట్లాడదు. కోడల్ని ఇంకా ఇంకా అదే ఇంకా అదే ఏం సరిపోతుంది, మా మాకు మా కొడుకుని అంతా నీవే తిని నువ్వే తినేస్తున్నావు, అది నాది. ఇంకేం క్రిస్మస్, ఇంకేం క్రిస్మస్, ఇలాంటి క్రిస్మస్లు ఎన్ని అయిపోయాయో. ఐక్యపరచడానికి వచ్చాడు ప్రభు, వస్తున్నాడు, నీ జీవితానికి వస్తున్నాడు ఈరోజు ప్రియమైన సహోదరులారా. కాబట్టి ఈరోజు ప్రభువు నుండి నన్ను, ప్రభువుకి నాకు మధ్యలో ఉన్న అడ్డంకిగా ఉన్నవి ఏమిటి, ఏమిటి నాలో ఉన్న లోయ, లోటు ఏమిటి, దాన్ని సరి చేసుకోవాలి. రెండు మూడు వారాలు ఉంది. ఇచ్చే మనస్తత్వం ఏమిటి, క్షమాపణ కూడా ఇచ్చే మనస్తత్వం. నాకు యేసుకి మధ్యలో అడ్డుగా నిలుస్తున్న కొండ ఏమిటి, ఆ పర్వతం ఏమిటి, దాన్ని పడగొట్టాలి, తొలగించుకోవాలి. నా వక్ర మార్గం ఏమిటి, నాలో ఉన్న కరకు మా కరకు మార్గం ఏమిటి? ఆత్మ పరిశీలన చేసుకొని ప్రభుని సన్నిధిలోనికి రావాలి. ఆ ప్రభుని మనలోనికి ఆహ్వానించాలి. ప్రభు సిద్ధంగా ఉన్నాడు. క్రిస్మస్ పండుగ అంటే ఇదిగో రాజమార్గాన్ని మనం వేయాలి ఈ రెండు మూడు వారాల్లో. ఆ ప్రభు రావాలంటే రాజమార్గములో ఆ ప్రభు రావాలి. నీ దారి అడ్డదారి అయితే, దొడ్డిదారి అయితే, వక్ర మార్గం అయితే దాన్ని సరి చేసుకో. సమయం ఇదే, ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ గడియ. నీ జీవితాన్ని మార్చుకో. హృదయ పరివర్తనం చెంది చెప్తున్నాడు, హృదయ పరివర్తనము చెంది పాప క్షమాపణ పొందడానికి బాప్తిస్మము పొందాలని ప్రకటిస్తున్నాడు. హృదయ పరివర్తన చెందే సమయము. ఆ ప్రభు రాకడకు సిద్ధపడుతున్నాం. మంచి పాప సంకీర్తనం చేసి అన్నీ జరుపుకుంటాం, కానీ పాప సంకీర్తన పూజలో పూజలో కూడా ఉండరు కొంతమంది. ఆ టైంలో తిరుగుతుంటారు పూజ వదిలేసి. పాప సంకీర్తనం అది చాలా ముఖ్యం. నీ కనక మార్గాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకో, నీ వక్ర మార్గాలు దేవుని సన్నిధిలో ఒప్పుకో, నీ కొండలు, నీ తిప్పలు, నీ పర్వతాలు ఏమిటో ప్రభు సన్నిధిలో ఒప్పుకో, నీ లోటులు ఏమిటో ప్రభు సన్నిధిలో ఒప్పుకో. పశ్చాత్తాపపడు, కన్నీరు కార్చు, రక్షణ రక్షణను నువ్వు గాంచుతావు. ప్రార్థించుదాం. కృపగల సర్వేశ్వర, కరుణగల తండ్రి, మానవులైన మా నీ అపారమైన కృపను ప్రేమను చూపించడానికి నీ ఏకైక కుమారుని సైతము మా కోసము, అత్యంత ప్రియాతి ప్రియమైన నీ దివ్య కుమారుణ్ణి సైతము మా కోసము త్యాగం చేసిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో క్రిస్మస్ ద్వారా ఆ క్రీస్తు జయంతికి సిద్ధపడుతుండగా ప్రభా, మాలో ఉన్నటువంటి లోయలు, కొండలు, పర్వతాలు, వక్ర మార్గాలు, కరకు మార్గాలను ప్రభా మేము తొలగించుకొని ప్రేమ, త్యాగము, ముఖ్యంగా క్షమాపణ, పవిత్రత, ప్రార్థనలో ప్రభా ఈ సమయాన్ని గడిపి మమ్మల్ని సిద్ధపరచుకొని ఆ రక్షణను పొందే భాగ్యాన్ని మందరికి ప్రసాదించమని మీ కుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.